హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే మన తోటలో దొరికే పువ్వులు ఆకులతోటి మనం అందమైన బతుకమ్మను అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే మన తోటలో దొరికే ఈ బతుకమ్మను తయారు చేయడానికి నేనైతే తీసుకున్నాను చూడండి, టేకు పువ్వులు తీసుకున్నాను, టేకాకులు తీసుకున్నాను, అలాగే ఎర్ర బంతి పువ్వులు, ఆరెంజ్ కలర్లో బంతి పువ్వులు, మన ఎల్లో కలర్లో ఉన్నటువంటి బంతి పువ్వులు, తులసి ఆకులు, మన మునగాకు, వాటితో పాటుగా బిళ్ళగన్నేరు పువ్వులు కూడా తీసేసుకొని వాటి శంకు పువ్వులు, మందార పువ్వులు అన్నీ మనకి ఎన్ని రకాల పువ్వులు దొరికితే అన్ని రకాల పువ్వులు అయితే తీసుకొచ్చేసి వాటిని నేను బతుకమ్మగా అయితే తయారు చేస్తూ ఉన్నాను. ఒక పేపర్ ప్లేట్ తీసుకొని దాంట్లో ముందుగా టేకు పువ్వులు అయితే బాగా అలంకరించుకొని ఒక రెండు వరుసలు ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి బంతి పువ్వులు పెట్టుకొని మధ్య మధ్యలో బిళ్ళగన్నేరు పువ్వులను అయితే సెట్ చేసేసాను. దానిపైన ఒక వరుస ఎల్లో కలర్లో ఉన్నటువంటి బంతి పువ్వులను పెట్టేసుకొని మధ్య మధ్యలో మునగాకుతోనే నింపుకుంటూ పైన ఇప్పుడైతే ఎర్ర మందార పువ్వులను అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ శంకు పువ్వుల్ని సెట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో మధ్య మధ్యలో ఎర్ర మందార పువ్వుల మధ్యలో ఒక గులాబీ పువ్వును కూడా పెట్టేశాను. ఇప్పుడు ఎరుపు రంగు మందార పువ్వులకి ఎల్లో కలర్ మందార పువ్వులకి మధ్యలో మనం శంకు పువ్వులను అయితే సెట్ చేసుకుంటున్నాము. అలాగే టేకు పువ్వుకు మధ్యలో కూడా మనం శంకు పువ్వుల్ని అక్కడక్కడ పెట్టేస్తున్నాము. మనకి నీలి కలర్లో ఉన్నాయి ఈ శంకు పువ్వులు అనేవి మనకి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. పైన చూడండి, పైన పెట్టినటువంటి గులాబీ పువ్వు ఫస్ట్ పెట్టాను చూశాను కదా. అయితే ఎర్ర రంగు గులాబీ పువ్వులు, గులాబీ రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వు సేమ్ కలిసిపోయినట్టుగా అనిపించేసి దాని మధ్యలో మళ్ళీ వేరే అటువంటి ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ఒక బంతి పువ్వునైతే పెట్టేసి దాని చుట్టూ మళ్ళీ బిళ్ళగన్నేరు పువ్వులతో అలంకరించుకున్నాను. చూడడానికి ఇప్పుడు ఎంతో కలర్ఫుల్గా ఉన్నటువంటి బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఈ బతుకమ్మ కోసం నేనైతే ఎక్కువగా ఏం కష్టపడలేదు. టేకు పువ్వులు పెట్టేసి రెండు వరుసలు బంతి పువ్వులు పెట్టేసి వాటి మధ్యలో బిళ్ళగన్నేరు పెట్టేసి పైన పెట్టేసి మధ్య మధ్యలో నేను మునగాకునైతే నింపుకుంటూ ఇలా బతుకమ్మనైతే తయారు చేశాను. చాలా అందంగా ఉంది కదా ఈ బతుకమ్మ చూడడానికి. చాలా సింపుల్గా ఎలాంటి శ్రమ లేకుండా మన బతుకమ్మ మన ఇంట్లో రెడీ అయిపోయిందనమాట. ఈ పువ్వులు అటు ఇటు వెళ్ళకుండా నేను ముందుగానే పేపర్ ప్లేట్ మీదనే ఇట్లా వైట్ దారంని సెట్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. రెండు వరుసలుగా అటువైపు ఇటువైపు వెళ్ళేటట్టుగా వాటిని ఇప్పుడు మనం బతుకమ్మ మించి తీసుకుంటూ ఉంటే మనం ఇది ఎక్కడికి బతుకమ్మ పట్టుకెళ్ళినా కానీ పూలు అనేవి సెట్టింగ్ అనేది రాలిపోకుండా ఉంటుందన్నమాట.
చూశారా ఫ్రెండ్స్, బతుకమ్మని ఎంత ఈజీగా ఎంత అందంగా తయారు చేసుకున్నామో. తీరొక్క రంగుల్లో చాలా అందంగా ఒప్పిస్తూ ఉంది కదా. ఇది కొంచెం పెద్ద బతుకమ్మ. ఈ బతుకమ్మ కాక మా పాప కోసం కూడా ఒక బతుకమ్మని అయితే తయారు చేశాను. ఈ బతుకమ్మని నేను తయారు చేస్తుంటే చంటిగాడైతే వాడి ఆనందం అయితే కానే కాదు, మనం మాటల్లో చెప్పలేమన్నమాట. బతుకమ్మని నాతో పాటు వాడు కూడా సెట్ చేస్తూ, ముట్టుకుంటూ, కదిలిస్తూ, వదిలిస్తూ ఇక్కడే ఉంటున్నాడు. అన్నీ తీసుకుంటూ పట్టుకుంటూ ఉంటున్నాడు ఫ్రెండ్స్. నాకు చాలా నేనేం చేస్తున్నాను అనేది బాగా అబ్జర్వ్ చేస్తూ నాకు చాలా దగ్గరగా కూర్చుని ఉన్నాడనమాట. ఈ పువ్వులు బతుకమ్మ కోసం అని చెప్పేసి తోటలోంచి తెచ్చిన పువ్వులు, అందుకనే కాడల్లా ఉన్నాయన్నమాట. ఇలా కాడలు లేకపోతే మనం ఇందులో పుల్లలు పెడుతూ ఉంటాము, టూత్ పిక్కులు కానీ, పొరక పుల్లలు కానీ, లేదా ఇంకా బయట దొరికే పుల్లలు కానీ పువ్వులో పెట్టేసి ఇలా బతుకమ్మకైతే అరేంజ్మెంట్ చేస్తాము. ఈ చిన్ని బతుకమ్మ అయితే మా యజ్ఞప్రియ కోసం ఈ చిన్ని బతుకమ్మనైతే తయారు చేస్తున్నామన్నమాట. ఈ దీనికోసం మనము ఒక టేకాకుని ఆ ప్లేట్లో పెట్టేసి దానిపైన అన్ని బంతి పువ్వులని ఒకదాని పక్కన ఒకటి మంచిగా పేర్చుకుంటూ ఉన్నాము. ఇప్పుడు దీని మధ్యలో మనం అన్నీ సెట్ అయిపోయిన తర్వాత దీని మధ్యలో మళ్ళీ మునగాకేసేసి నింపేసుకుంటామన్నమాట. నింపేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన వేరే రకం పువ్వులు కూడా పెట్టేసుకోవాలి. అలా ఈజీ ఈజీగా మనం బంతి పూలతోని మనకి కావలసిన అన్ని రంగుల పువ్వులతోని నింపేసుకోవచ్చు. చూడండి, నేను నింపేస్తున్నాను. మధ్య మధ్యలో మునగాకునైతే వేసేసి నింపుకుంటున్నాను. పూర్తిగా నిండిపోయే వరకు నింపుకోవాలి. మరీ ఎక్కువగా నింపితే పైన పెట్టే పువ్వులు మళ్ళీ పైకి తేలుతున్నట్టుగా ఉంటాయి. కొంచెం అవి కాడలు కనిపించకుండా కొంచెం లోతుగా ఉండేటట్టుగానే నింపుకొని దానిపైన మనం మళ్ళీ పువ్వుల్ని సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అది ఆకు ఎంత గుత్తుగా ఉంటే అంత కదలకుండా ఉంటాయి బతుకమ్మ. అందుకని చెప్పేసి మళ్ళీ గుత్తులు ఉండేటట్టుగా పోసేసి దానిపైన మళ్ళీ ఎల్లో రంగులో ఉన్నటువంటి బంతి పువ్వులని పెట్టుకుంటూ ఎల్లో రంగులో పెట్టుకుంటూ బతుకమ్మనైతే సెట్ చేస్తున్నామన్నమాట. అయితే మళ్ళీ గాడ్లలో మనమైతే మళ్ళీ ఆకునైతే పెట్టేసుకొని నింపేసుకొని ఇందులో మనం మందార పువ్వు పెడితే ఒక లుక్ వచ్చేసింది. మన ఇంట్లో దొరికేటటువంటి ఆరెంజ్ కలర్ లైట్ మందార పువ్వు పూస్తుంది కదా మన తోటలో, ఆ మందార పువ్వు పెట్టేస్తే ఒక లుక్ వచ్చేసింది. ఆ పువ్వు తీసి వేరే పువ్వు పెడితే ఇంకొక లుక్ వచ్చేస్తుంది. అయితే ఏది బాగుందా అని చెప్పేసి నేను చూస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలా బాగుందా బతుకమ్మ? చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మా పాప పట్టుకోవడం కోసం అని చెప్పేసి ఈ చిన్ని బతుకమ్మ సింపుల్గా రెడీ అయిపోయింది. అయితే పైనున్న పువ్వు అంత అట్రాక్షన్గా అనిపిస్తుందా లేదా చూసుకొని, నచ్చకపోతే మనం వేరే పువ్వు మార్చుకోవచ్చు, గులాబీ పువ్వు కానీ ఎర్రమందార పువ్వు కానీ. అయితే ఇవి మన ఇంట్లో తోరణాలుగా కట్టుకోవడం కోసం, దర్వాజాకి దేవుడికి కట్టుకోవడం కోసం అని చెప్పేసి పూలు ఆల్రెడీ నేనైతే ఇలా కుచ్చి పెట్టేసుకున్నాను. వాటితో మా పాప అయితే ఆడుకుంటుందన్నమాట. ఈ పువ్వుల్ని ఇక నేను ఇప్పుడు దర్వాజాకి మంచిగా అలంకరించేసుకోవాలి. మళ్ళీ దేవుడి గుడికి కూడా అలంకరించుకోవాలి. బంతిపూల తోరణాలు అయితే ఇంటికి కట్టుకోవడానికి అని చెప్పేసి ఈ దండలన్నీ దారం కుచ్చేసి మంచిగా సూదికి సెట్ చేసుకొని పెట్టుకున్నాను. బంతి పూలు మీకు చూపించాను కదా, దాని నిండా ఉన్న బంతి పువ్వులన్నిటిని తీసేసుకొని అన్ని బంతి పువ్వులు మనకు బతుకమ్మకు సెట్ చేసుకోగా మిగిలిన బంతి పూలన్నీ తోరణాలుగా తయారు చేసుకున్నాను అనమాట. మన ఇంట్లో ఎన్ని గుమ్మాలు అయితే ఉన్నాయో అన్ని గుమ్మాలకు సరిపోయేట్లుగా తోరణాలు తయారు చేసుకున్నాను. ఇవన్నీ ఫస్ట్ పక్కకు పెట్టేస్తే తర్వాత మనం అన్నిటికీ అలంకరించుకోవచ్చు. ఇంకా బతుకమ్మ రెడీ అయిపోయింది, తోరణాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా మీ తోటలో దొరికే పువ్వులతోని బతుకమ్మనైతే తయారు చేసుకున్నారా? చంటిగాడైతే నేను చేసిన బతుకమ్మలతోని ఆడుకుంటూ ఉంటాడు. యజ్ఞప్రియ తోరణాలతో ఆడుకుంటూ ఉందన్నమాట.